ఓకే సార్, ఇచ్చోండి.
78వ స్వాతంత్ర దినోత్సవం, 75వ రాజ్యాంగ వార్షికోత్సవం సందర్భంగా ఆగస్టు 11వ తారీఖున ఏలూరులో ఉన్నటువంటి ఏవిఆర్ విజ్ఞాన కేంద్రం, హేలాపురి బాలోత్సవం, మానవత, బోఫు, అదేవిధంగా Bharat Bachao, Inner Wheel Club of Eluru, అదేవిధంగా కస్తూర్బాయ్ స్కూలు అందరం కలిపి ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఏలూరు పరిసర మండలాల్లోని ఎలిమెంటరీ, హై స్కూలు, కాలేజీ విద్యార్థులకు 3 రకాల పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్ మొదటిది జరుగుతుంది. రెండోది వేషధారణ, స్వాతంత్ర సమరయోధుల యొక్క వేషధారణ పోటీలు, అదేవిధంగా క్విజ్ కాంపిటీషన్ సంబంధించిన ప్రశ్నలతోటి బిట్ క్వచ్చన్స్ 25 ప్రశ్నలతోటి హై స్కూలు, కాలేజీ విద్యార్థులకి ఎగ్జామినేషను అన్నీ కూడా కస్తూర్బాయ్ స్కూల్లో నిర్వహించడం జరుగుతుంది. 11వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుంచి ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. అదే సమయంలో రామకోటలో ఉన్నటువంటి వేదిక మీద కళా ప్రదర్శనలు, హేలాపూరి సింగర్స్, ఏలూరులో ఉన్నటువంటి నృత్య బృందాల శిష్యుల యొక్క ప్రదర్శన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అందరూ విద్యార్థులు పాల్గొనేలాగా అన్ని స్కూల్స్, కాలేజీల యాజమాన్యాలు, ప్రిన్సిపాల్స్, హెడ్ మాస్టర్స్ సహకరించాలని కోరుతా ఉన్నాం. ఏలూరులో ఉన్నటువంటి దాదాపు 50 సంఘాల ప్రతినిధులు ఈ కార్యక్రమ నిర్వహణలో భాగస్వాములు అవుతున్నారు. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేయటం కోసం రిటైర్డ్ తహసీల్దార్ గారు, భారత్ బచావో ఏలూరు జిల్లా అధ్యక్షులు గుబ్బల నాగేశ్వరరావు గారిని సమన్వయకర్తగా ఏర్పాటు చేయటం జరిగింది. వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈ స్కూల్లో ఈ ఫ్లెక్సీ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమానికి అనుమతించినటువంటి హెచ్ఎం గారికి, టీచర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
గుబ్బల నాగేశ్వరరావు, రిటైర్డ్ తహసీల్దారు. నేను భారత్ బచావో ఏలూరు జిల్లా అధ్యక్షుడిని.
కొంచెం గట్టి.
ఆగస్టు 11న జరిగే కార్యక్రమంలో నన్ను కన్వీనర్గా ఎంపిక చేశారు. ఇప్పుడు పోటీల గురించి నర్సరావు మాట్లాడారు. ఆ పాల్గొన్న అందరికీ కూడా ప్రశంసా పత్రాలు ఉంటాయి. తర్వాత ఎంపిక చేసిన తర్వాత అన్ని కేటగిరీస్లోనూ కూడా 5 చొప్పున బహుమతి ప్రదానం కూడా ఉంటుంది. అది బహుమతి ప్రదానం విడిగా విన్నర్స్కి ఆగస్టు 15 విడిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ మాత్రం ప్రశంసా పత్రాలు అన్నీ కూడా రామకోటి సభా ప్రాంగణంలో ఎమ్మెల్సీస్ కూడా ఇన్వైట్ చేసాం. I Venkateswararao గారు, కె లక్ష్మణరావు గారు కూడా ఎమ్మెల్సీకి ఇన్వైట్ చేసాం. డిఈఓ గారిని ఇన్వైట్ చేసాం. ఇతర పెద్దల సమక్షంలో ఆ కార్యక్రమం, ఆ బహుమతి ప్రదానాలు, ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. రాజ్యాంగం అంశంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. భారత బచావో కూడా రాజ్యాంగ పరిరక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణకే పనిచేస్తూ ఉంది కాబట్టి నేను దీనిలో ప్రధాన పాత్రగా ఉండమని చెప్పి కోరడం వల్ల నేను దిగాను. రాజ్యాంగం విషయం ఎక్కువ ప్రచారంలో రావాలి. పిల్లలకు కూడా ప్రశ్నలు కూడా రాజ్యాంగం మీద ప్రశ్నలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రశ్నాపత్రం ముందే వాళ్ళకి పంపించేసి 100 ప్రశ్నల్లో 25 ప్రశ్నలు మాత్రమే వాళ్ళకి సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందరికీ స్కూల్స్ కన్నిటి పంపించడం జరుగుతుంది. అలాగే డ్రాయింగ్లో వేసే పటాలు కూడా, చిత్రలేఖనం కూడా ముందుగా పంపించడం జరుగుతుంది. వాటిని సెలెక్ట్ చేసిన ఒక పటం వేయవలసి ఉంటుంది. అది ఈ డ్రాయింగ్లో 3 కేటగిరీసు, 5వ తరగతి ఒకటి, హై స్కూల్ ఒకటి, కాలేజీ స్టూడెంట్స్కి ఒకటి, 3 కేటగిరీసు. ఈ ప్రశ్నల్లో 2 కేటగిరీస్, హై స్కూల్ ప్రైమరీ స్కూల్కి లేదు, ప్రైమరీ స్కూల్కి లేదు, హై స్కూలు కాలేజెస్ మాత్రమే ఉంటాయి అని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా high schools, colleges, primary schools HMs అందరూ కూడా యాజమాన్యాన్ని కూడా సహకరించవలసిందిగా కోరుచూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే సార్, ఇచ్చోండి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్. 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే రెండు అవధి పట్టు సారీ, 333 రూపాయలకే రిచ్ లుక్ శారీ, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ శారీస్, 1600 రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ శారీస్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్, 799 రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే మూడు మ్యాన్స్ షర్ట్, 999 రూపాయలకే మూడు మ్యాన్స్ జీన్స్, 999 రూపాయలకే మూడు ఆమ్స్టల్ టీ షర్ట్స్. ఇచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.